అతి త్వరలో kodali nani arrest. మాజీ మంత్రి కొడాలి నానిపై లుకౌట్ సర్క్యులర్ జారీ అయింది. కేంద్ర హోంశాఖలోని ఇమ్మిగ్రేషన్ విభాగం ఈ సర్క్యులర్ను జారీ చేసింది. వైద్యం సాకుతో ఆయన విదేశాలకు పారిపోకుండా కృష్ణా జిల్లా పోలీసులు చర్యలు చేపట్టారు. kodali nani అక్రమాలపై దర్యాప్తు ఊపందుకోవడంతో అరెస్టు నుంచి తప్పించుకునేందుకు దేశం విడిచి వెళ్లకుండా కట్టుదిట్టం చేశారు. నాని కదలికలు బయటకు పొక్కకుండా ఆయన అనుచరులు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఎవరినీ కలవడం లేదని సమాచారం. గుండె సమస్యతో బాధపడుతూ ఇటీవల ముంబైలోని ఓ ఆసుపత్రిలో శస్త్రచికిత్స చేయించుకొని హైదరాబాద్కు చేరుకున్నారు. దీనిపైన అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మెరుగైన చికిత్స పేరుతో అమెరికాకు వెళ్లే యోచనలో నాని ఉన్నట్లు సమాచారం రావడంతో ముందు జాగ్రత్తగా ఎల్ఓసి జారీ చేయించారు. ఆయన పాస్పోర్ట్ వివరాలను తీసుకుంటున్నారు. కొడాలి నానిపై ఇప్పటికే పలు కేసులు ఉన్నాయి. రైతు మేషే కేసు, వాలంటీర్లతో బలవంతంగా రాజీనామా చేయించడం, వైకాపా హయాంలో సామాజిక మాధ్యమాల ద్వారా చంద్రబాబు అలాగే లోకేష్ పై దుర్భాషలాడారని కేసులు కూడా నమోదయ్యాయి. వీటితో పాటు ఇసుక, మట్టి, భూ కబ్జాలు సహా టిడ్కో ఇళ్ల పంపిణీలో అవకతవకలు, జగనన్న కాలనీలో మెరక పేరుతో 45 కోట్ల రూపాయల అవినీతి, విద్యుత్ అక్రమాల వ్యవహారాల్లో విజిలెన్స్ విచారణ జరుగుతోంది. 2022లో నిబంధనలకు విరుద్ధంగా క్యాసినో నిర్వహించారు. గుడివాడ ఆటోనగర్లో నిబంధనలకు విరుద్ధంగా మద్యం గోదాము ఖాళీ చేయించారని ఆయనతో పాటు అప్పటి జేసీ మాధవీలత ఇతరులపై బాధితుడు ఫిర్యాదు చేశారు. దీనిపై గుడివాడ రెండో పట్టణ స్టేషన్లో ఇప్పటికే కేసు నమోదైంది. భీమేశ్వర స్వామి, వేణుగోపాల స్వామి ఆలయాలకు చెందిన సుమారు 9 ఎకరాల స్వాహాకు యత్నించారని ఫిర్యాదులు రాగా దీనికి సంబంధించి ఫైలు కూడా మాయమైంది. అప్పట్లో ఫిర్యాదు చేసినా కేసు నమోదు కాలేదని కూడా అంటున్నారు.